భారతదేశంలో బడ్జెట్ బడ్జెట్కు బాగా తెలంగాణ రాష్ట్రానికి ఎక్కువ బడ్జెట్ను కేటాయించలేరు. దాని మీద ఆందోళన చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు రేపు. కాబట్టి అందరూ పాల్గొని సముచితమైన గౌరవంతో బడ్జెట్ కేటాయించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి రైల్వే ప్రాజెక్టులు కానీ, అదేవిధంగా ఉక్కు బయ్యారం స్టీల్ కానీ, ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ, ఇవన్నీ కూడా దీంట్లో బడ్జెట్ కేటాయించి ఆ తెలంగాణ ప్రజల ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచే ప్రయత్నం చేయాలని చెప్పి కేంద్రాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధిలో ముందడుగు వేస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని ఇండస్ట్రియల్ పార్కులు వచ్చినాయి. అదేవిధంగా మొత్తం డెవలప్మెంట్ అనేది బాగా జరుగుతున్నాయి. కొన్ని పరిస్థితుల వల్ల బడ్జెట్ కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ రైతుల ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయి, రైతు భరోసా ఇస్తున్నారు. భూమాత పోర్టల్ కూడా త్వరలో ప్రారంభమవుతుంది. పాత సిస్టంలో ఏమున్నదో మండల ఆఫీసులో విఆర్ఓలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి ప్రజలు హ్యాపీగా ఉంటారని, స సమస్యలు ఏదైనా మా దృష్టికి కూడా తీసుకొస్తే మేము నవభూమి పత్రికలో వేసి పరిష్కరిస్తామని విజ్ఞప్తి చేస్తూ, పేద ప్రజల కోసమే మన యొక్క పత్రిక పనిచేస్తుంది. పేద ప్రజల యొక్క ఆకలి బాధలు తీర్చడానికి, వారి యొక్క సమస్యలు ఉపాధి ఉద్యోగాలు తెప్పడానికి కోసమే మనము పాటుపడతామని మరి మన వ్యూవర్స్కు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం. Thank you very much. నమస్తే. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, దాన్ని కలర్లో పెట్టు.